ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు. ఇలా నేను పూజ చేసుకొని కార్తీక పురాణము, కార్తీక మహత్యము ఇవన్నీ కూడా చదువుకున్నాను. ఓం నమ శివాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాస నిత్యపారాయణ విధులు. కార్తీక మాసం వచ్చింది కదండి. ప్రతిరోజు మనం ఎలా ఉండాలి, ఎలా స్నానం చేయాలి, ఎలా దీపం వెలిగించాలి, ఉపవాసం ఉండేవారు ఎలా ఉండాలి, ఇలాంటి పారాయణ విధులన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. శుద్ధ పాడ్యమి అంటే మొదటి రోజు తలంటి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి మనసారా స్వామిని దర్శించి మీ కోరికలు నివేదించాలి. సాయంత్రం వేళ దీపారాధన చేసి నమస్కరించండి. ఈరోజు నెయ్యి, బంగారం దానం చెయ్యండి. రాత్రికి పుస్తకంలో మొదటి అధ్యాయాన్ని చదవండి. ఇది మొదటి రోజు పారాయణ విధానం. ఇప్పుడు మనం కార్తీక మాస నిత్య పారాయణం మొదటి అధ్యాయం విందాం. కార్తీక పురాణము. కార్తీక మాస పురాణమును గూర్చి జనకుడు తెలుసుకునుట. శ్రీమంతంబగు భరతవర్షంబున నైమిశారణ్యమును ఒక వనము కలదు. అందు పూర్వము మహామునీశ్వరులగు శౌనకాదులు సత్రయాగము చేయుచున్న సమయమున సకల పురాణములను ఎరిగిన సూత మహర్షి అక్కడికి వచ్చెను. శౌనకాదులు సూత మహర్షిని చూచి బ్రహ్మానందభరితులై ఎదురేగి తోడ్కొనిపోయి ఉచితాసనంపై కూర్చుండబెట్టి, ఇప్పుడు జనక మహారాజుకు వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మహత్యమును గూర్చి తెలుసుకొనగోరుచున్నాము అని కోరారు. శౌనకాది మహామునులు కోరిక విని సూతుడు ఆనందించి, ఓ శౌనకాది మునీంద్రులారా, ఆనందించి ఏం చెప్తున్నాడంటే కార్తీక మహత్యం గురించి నారదుడికేమో బ్రహ్మదేవుడు, పార్వతీదేవికేమో శంకరుడు, లక్ష్మీదేవికేమో విష్ణువు, జనక మహారాజుకేమో వశిష్ఠుడు చెప్పారు అని చెప్తున్నారు. కార్తీక మహత్యమును విన్నవారు సకల సంపదలను పొందుదురు, మోక్షము పొందుదురు. అట్టి మహాఫలము నొసగు కార్తీక మహత్యమును గూర్చి తెలుపుచున్నాను వినుడు అని చెప్పారు.
సిద్ధాశ్రమమునకు పోవుచున్న వశిష్ఠ మహర్షి దైవికముగా ఒకనాడు జనక మహారాజు వద్దకు పోయెను. అట్లు వచ్చిన వశిష్ఠ మహామునిని జనక మహారాజు చూచి పరమానందము పొంది బంగారు ఆసనంపై కూర్చుండబెట్టి, ఓ మహాత్మా, మీ దర్శనము వలన నా జన్మ పావనమయ్యింది. మీరు నా గృహమునకు అరుదించుట వలన, అంటే నా గృహానికి మీరు వచ్చుట నాకు సకల శుభములు కలుగగలవు. నేను చేయదగిన పుణ్యకార్యం ఏదియూ లేదు అనెను. జనకుని మాటలు విని వశిష్ఠుడు, ఓ నృపోత్తమ, నీకు శుభము కలుగుగాక. నేను నా ఆశ్రమమునకు పోవుచు నీ వద్దకు వచ్చినాను. నా ఆశ్రమమందొక యజ్ఞము జరగవలసి ఉన్నది. దానికి కావలసిన దృశ్యమిచ్చుటకు నీవు ఎంతయు తగియున్నావు అనగా జనకుడు ఎంతో ఆనందించి, మునీంద్ర, మీరు చేయు యజ్ఞమునకు కావలసిన ధనము ఇచ్చెదను, కాని వినెడివారి పాపములు నశింపచేయు ధర్మరహస్యమును మీ వలన తెలుసుకొనగోరుచున్నాను. కనుక అధిక ఫలమిచ్చెడి ధర్మమును నాకు తెలుపుడు అని కోరాడు. అంత వశిష్ఠుడు జనక మహారాజుతో కార్తీక వ్రతము చేయు విధానము ఇలా చెప్పారు. రాజా, సూర్యుడు తులా సంక్రమణందుండగా మంచి మనస్సుతో కార్తీక మాసమునందు చేసిన స్నానము, దానము, పితృశ్రాద్ధము, అర్చన మొదలుగునవి అక్షయములగును. కార్తీక వ్రతము తులా సంక్రమణము ప్రారంభము నుండి కాని కార్తీక శుక్ల పాడ్యం మొదలుకొని గాని ప్రారంభించవలేను. వ్రతము ఆచరించినప్పుడు, ఓ దామోదర, నేను ప్రారంభించిన ఈ కార్తీక వ్రతము నిర్విఘ్నముగా పూర్తిగునట్లుగా తోడ్పడుము అని సంకల్పించి కార్తీక స్నానం ప్రారంభించవలెను. కార్తీక మాసమునందు సూర్యోదయమునకు ముందు కావేరీ నదిలో స్నానం చేయుటం వలన మహాఫలము కలుగును. సూర్యుడు తులారాశిని ప్రవేశించినంతనే త్రిలోక పావనీయు గంగానది ద్రవరూపమున సమస్త నదీ జలములు యందు ప్రవేశించును. కార్తీకములో చెరువులందును బావులందును కాలువల ఎందును హరి నివసించును. కనుక కార్తీక మాసంలో గంగకేగి నమస్కారము చేసి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనమును చేసి శుద్ధుడై మంత్రముల వలన భైరవుని ఆజ్ఞను పొంది మొలలోతు నీళ్లయందు స్నానమాచరించవలెను. తరువాత దేవఋషి పితృతర్పణమును గావించి నారాయణుని స్మరించి ఆ ఘర్షణ మంత్రమును పఠించుచు బ్రొటనవేలు కొనతో జలమును ఆలోచనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్షతర్పణము చేసి మొలకు ధరించిన వస్త్రమును విడిచి నీళ్లు వదిలి ఆచమనమును గావించి శిరస్సు తప్ప మిగిలిన దేహమంతయు తడిగుడ్డతో తుడుచుకొని కొత్త బట్టలు కట్టుకోవలెను.
తదుపరి గోపీచందనముతో పన్నెండు సార్లు ఊర్ధ్వపుండ్రములు ధరించి సంధ్యావందనము ఆచరించి గాయత్రీ జపము చేయవలెను. పిమ్మట ఔపాసన చేసి బ్రహ్మయజ్ఞమాచరించి పుష్పములతో హరిని సాలగ్రామమందు భక్తితో షోడశోపచారములు గావించి పూజించవలెను. అటు పిమ్మట కార్తీక పురాణము చదివిగాని వినిగాని ఇంటికి పోయి భక్తి శ్రద్ధలతో దేవతార్చన గావించి వైశ్వదేవమును నెరవేర్చి భోజనము చేసి ఆచమనము గావించి పురాణ కాలక్షేపము జరపవలెను. సాయంత్రము విష్ణాలయమందు గాని శివాలయమునందు కాని శక్తి కొలది దీపములు పెట్టి భక్ష్య భోజ్యాదులతో స్వామిని పూజించి విష్ణు స్తోత్రమును గాని శివస్తోత్రమును గాని చదివి నమస్కారం చేయవలెను. ఇట్లు కార్తీక మాసమున భక్తి శ్రద్ధలతో చేయువారు వైకుంఠమును పొందుదురు. కార్తీక వ్రతమాచరించిన బ్రాహ్మణుడు కాని క్షత్రియుడు కాని వైశ్యుడు గాని శూద్రుడు కాని మునీశ్వరుడు గాని స్త్రీ గాని పునరావృత్తి నందురు. కార్తీక వ్రతం ఆచరించిన వానిని చూచినవాడు ఆ దినమున చేసిన పాపము నుండి విముక్తుడగును. ఇది ఈరోజు కార్తీక పురాణం మొదటి రోజు పారాయణ. ఈ